వారికి, కుంభరాశిలో జన్మించినటువంటి వారికి మనం పరిశీలించినట్లయితే తండ్రి వలన అదృష్టం కలుగుతుంది. ఈ మకర రాశిలో జన్మించిన వారు, కుంభరాశిలో జన్మించిన వారు తండ్రి మనసును పొరపాటును కూడా నొప్పించకూడదు, తండ్రికి ఎదురు చెప్పకూడదు. ఎక్కడైనా ప్రయాణమై వెళ్ళేటప్పుడు తండ్రి ఆశీర్వాదాన్ని తీసుకుని వెళ్ళాలి. ముఖ్యంగా తండ్రి యొక్క యోగక్షేమాల్ని బాగా చూసుకోవాలి మకర రాశి వారు, కుంభరాశి వారు. అప్పుడే అదృష్ట దేవత మీ తలుపు తట్టి మీ ఇంట్లో తాండవం చేస్తుంది. తండ్రిని ఎప్పుడూ కూడా నొప్పించకూడదు. తండ్రి లేకపోతే, ఒకవేళ దురదృష్టవశాత్తు తండ్రి మరణించి ఉంటే పెదనాన్న కావచ్చు, పిన్నయ్య కావచ్చు, లేకపోతే తండ్రి వయసు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా సరే వాళ్లను గౌరవించడము, పండుగలు వచ్చినప్పుడు వాళ్ళకు వస్త్రాలు కొనివ్వడము, వాళ్ళకి ఏదైనా సహాయం కావాలంటే చేయడం ద్వారా ఈ అదృష్టము అనేది మీకు వెంటనే.